నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పశువులు అనారోగ్యంగా ఉన్నప్పుడు వ్యాధి నిర్ధారణ పరీక్ష చేసిన తర్వాతనే ట్రీట్మెంట్ ఇప్పించాలి. ల్యాబ్ టెక్నీషియన్ శ్రీనివాస్. అన్నమయ్య జిల్లా రాయచోటి. పశువులు అనారోగ్యంగా ఉన్నప్పుడు పాడి రైతులు వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించి వ్యాధి నిర్ధారించబడిన తర్వాత వైద్యం చేయించాలని రాయచోటి నియోజకవర్గం పశువుల వ్యాధి నిర్ధారణ కేంద్రం ల్యాబ్ టెక్నీషియన్ శ్రీనివాస్ తెలియజేశారు. ప్రయోగశాలలో అన్ని రకాలైన వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయబడునని, కాబట్టి పాడి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పాడి పరిశ్రమలో ఇబ్బంది పడకుండా మంచిగా ఉండాలని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి పశు వైద్యశాలలో మరి ఇక్కడ ఉండేటువంటి లేబ వ్యాధి నిర్ధారణ పరీక్షల కేంద్రంలో మరి పశువులకు ఏ వ్యాధులకు సంబంధించి పరీక్షలు ఉంటాయి, మరి ఎంతవరకు ఇక్కడ పరీక్షల నిర్ధారణ జరుగుతుంది అనేది ఒక సమాచారాన్ని మన ప్రయోగశాల ల్యాబ్ టెక్నీషియన్తో సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే సార్.
ఆ, నమస్తే.
మరి పాడి రైతులకు ఏ విధంగా ఈ మీ యొక్క ల్యాబ్ ఉపయోగపడుతుంది అనేది ఒక సమాచారం ఇవ్వండి సార్.
వచ్చేసి రాయచోటి అన్నమయ్య జిల్లాకు సంబంధించి Constituency level animal disease diagnostic centre.
ఉమ్, ఉమ్,
అంటే ఇది ఒక తాలూకాకు సంబంధించి పది మండలాలు ఉంటాయి.
ఉమ్,
పది మండలాలకు సంబంధించి రైతులకు సంబంధించి రక్త నమూనాలు ఏమన్నా సరే రక్త నమూనాలు, పేడ పరీక్షలు, పాల పొదుగువాపు పరీక్షలు, దాంట్లో కల్చర్ పరీక్షలు వస్తాయి, వాటికి సంబంధించి.
ఉమ్, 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 ఉమ్,
తర్వాత వచ్చేసి ఇంకా రక్తంలో వచ్చేసి డిఫరెంట్ సెల్స్ ఏమన్నా ఉన్నా, తేడాలు ఉన్నా, జ్వరాలకు సంబంధించి థైలేరియా, బెబీషియా, ప్రోటోజోవల్ డిసీజెస్ అంటారు.
ఉమ్, ఉమ్,
వాటికి సంబంధించి మనం డయాగ్నసిస్ చేసి పశువును త్వరిత కాలంలో బతికిచ్చేటందుకు టెస్ట్ అనేది మెయిన్గా ఉపయోగపడుతుంది.
ఉమ్,
ఇప్పుడు పశువు అనేది చెప్పలేదు, ఏ విధి ఏ విషయం అని చెప్పలేదు.
ఉమ్, ఆ, ఉమ్,
దాన్ని డయాగ్నసిస్ పరంగానే మనం కనుక్కోవాలి. ఏ విధమైన సరే కంపల్సరీ జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
కుక్కలకు సంబంధించి, పశువులకు సంబంధించి, ఇంకా మనకు ఇంకా మిగతా వాటికి అన్నిటికి కూడా సంబంధించినవి కూడా మెయిన్లీ గొర్రెలకు, గొర్రెల్లో పారుడు రోగం ఎక్కువ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
పారు రోగ పారుడు రోగానికి సంబంధించి పేడ పరీక్షలు కంపల్సరీ చేయాలి.
ఉమ్,
పేడ పరీక్షలు చేస్తే దాంట్లో ఏమేమి సంబంధించిన మామూలుగా గోవాసు వాటికి సంబంధించినటువంటి ఎగ్స్ ఏమైనా గుడ్లు పెట్టే క్రమంలో ఇమ్మీడియట్గా ఈ జూన్ నెల తొలకరి వర్షాలు స్టార్ట్ అయినాయంటే ఇమ్మీడియట్గా వ్యాధులు వచ్చేదానికి అనుకూలం, ఆస్కారం ఎక్కువ అనమాట.
ఉమ్. ఆస్కారం ఉమ్,
అప్పుడు ఏం చేస్తారంటే రైతులు మా వివిధ ప్రాంతాల నుంచి, మండలాల నుంచి రైతులు వారంతకు వారే తీసుకొని వచ్చి పేడ పరీక్షలు చేయించ చేయించాలని చెప్పి చేయించుకొని రిజల్ట్ రాపించుకొని అందుకు తగినంతగా ట్రీట్మెంట్ కూడా రాపించుకొని సార్ ఏడీ సార్ ఆధ్వర్యంలో ట్రీట్మెంట్ కూడా రాపించుకొని వెళ్తారు.
ఉమ్, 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 ఉమ్.
అది పరిస్థితి.
ఆ, సార్ మన ఇప్పుడు రాలేని పరిస్థితిలో ఉంటాయి పశువులు కానీ గొర్రెలు కానీ ఇట్లాంటివి. అట్లాంటప్పుడు మీరు ఎట్లా సార్?
పశువులు రాలేని పరిస్థితుల్లో ఉంటే మన ప మన పరిధిలో ఉన్న పశువులకు మటుకు మనము చెప్పే విధానం ఏంటంటే ఆ డాక్టర్ ద్వారా కన్సల్టేషన్ అయ్యి ఇమ్మీడియట్గా గోపాల్ మిత్ర ద్వారా శాంపుల్ రావడము ఏదో విధంగా ప్రయత్నించడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్,
అలా లేని పక్షంలో ఉంటే కనుక రైతులు కూడా మమ్మల్ని కన్సల్ట్ చేసి పిలుస్తారు. మేము కూడా వెళ్ళేదానికి అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్,
దగ్గర దగ్గరగా అయితే వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది.
ఉమ్,
దూరం అయితే మటుకు కంపల్సరీగా మేము గోపాల్ మిత్రను ఆశ్రయించుకొని ఆహా ద్వారా శాంపుల్ అనేది రప్పించాల్సి వస్తుంది కంపల్సరీ.
ఉమ్. సార్ మరి మనకు ఏదైనా ఒక ఎక్కువగా మేజర్గా ఉంటాయి ప్రాబ్లమ్స్, అట్లాంటప్పుడు మీరు ఎట్లా
మేజర్ ప్రాబ్లమ్స్ అంటే చెప్పండి.
ఆ, కాళ్ళు విరగడము ఇలాంటివి కూడా ఉంటాయి కదా.
కాళ్ళు విరగడము అలాంటివి జరిగినప్పుడు దానికి సంబంధించి వ్యాధి నిర్ధారణ పరీక్షలు అయితే జరుగుతాయి ఇక్కడేమో, వాటి గురించి ఇబ్బంది లేదు ప్రైమరీగా.
ఉమ్, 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 ఉమ్,
కానీ బోన్ ఫ్రాక్చర్ అలాంటివి ఉంటే పులివెందుల ఎస్ఎస్విహెచ్ కానీ లేకపోతే మన తిరుపతి ఎస్వి యూనివర్సిటీ కానీ రెఫర్ చేయడం జరుగుతుంది కంపల్సరీ.
ఉమ్. సరే, చివరిగా మీరు రైతులు తెలియని వాళ్ళు కూడా ఉన్నారు, ల్యాబ్ ఇక్కడ ఉండాలి అనేది కూడా తెలియదు చాలా మంది. అలాంటి వాళ్ళకి మీరు ఒక మెసేజ్ చేయండి సార్.
రైతులకు ప్రతి మండలంలో నాకు తెలిసి ప్రతి రైతుకు కూడా ఆల్మోస్ట్ ఆల్ తెలియని రైతుకు కూడా తెలియపరిచే విధంగా పక్క రైతుకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వమనే మేము చెప్తున్నాం హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు గొర్రెల కాపరి ఉంటాడు, అతని గొర్రెలు బాగలేవు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా మేము పేడ పరీక్షలు చేసి రక్త పరీక్షలు చేసి ఇలాంటి పలానా పరిస్థితి వ్యాధి ఉంది అని చెప్పిన తర్వాత అవతల పక్క రైతు కూడా మోటివేట్ అయ్యి తీసుకొచ్చే పరిస్థితి తయారైపోయింది, అంతవరకు వచ్చింది.
ఉమ్. అవునా? ఉమ్, ఓకే.
అయితే మొత్తానికి మటుకు ల్యాబ్లో పరీక్షలు మటుకు సాఫీగా బాగా ఎంజాయ్ఫుల్గా రైతులు కూడా ఏం చేస్తానంటే తీసుకుని వచ్చి తొందరగా పరీక్ష చేయించుకొని పోయి రిపోర్ట్లు కూడా ఇమ్మీడియట్గా అవి పర్ డేకే జరిగిపోతుంది కాబట్టి వాళ్ళకు ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది మెయిన్గా ఆ వరకు జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి రై-
ఇంకా మనకు ఎక్విప్మెంట్ ఇంకా కూడా రావాల్సి ఉంది.
రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనేది కూడా.
రైతులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి, ఏ ఎటువంటి ఇబ్బంది లేదు.
ఉమ్.
తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు ల్యాబ్ టైం ఉంది.
Okay, thank you sir.
అది ఉన్నారా రైతులు
ఇక్కడ రాయచోటి ఆ, ఇక్కడ వ్యాధి నిర్ధారణ కేంద్రం ఉంది ఇక్కడ.
ఏ లకేటిపల్లి
అవును సార్.
ఈ వ్యాధి నిర్ధారణ కేంద్రము మీకు ఎంత మటుకు ఉపయోగపడుతుంది అనేది ఒక సమాచారం చెప్పండి.
ఈ గోగులకు వర్షం జ్వరం జ్వరం వచ్చినా ఇంకోటి వచ్చినా ఇంకోటి వచ్చినా పోతే చచ్చిపోతే చచ్చిపోతే వెంటనే చేసి పంపిస్తారు సార్.
ఉమ్.
దీనివల్ల మనకు రూపాయి ఖర్చు లేకుండా బాగా హ్యాపీగా చేస్తాను.
ఉమ్.
దీనివల్ల ట్రీట్మెంట్ కూడా ఈ రిపోర్ట్ వల్ల ట్రీట్మెంట్ కూడా వాళ్ళు డాక్టర్లు తీసుకొని ఆ జ్వరం తగ్గేదానికి ముందు వేసి తొందరగా తగ్గిస్తున్నారు.
ఉమ్. ఏ వ్యాధి అనేది తెలియజేయడం వల్ల మనకు
మీకు ఎలా తెలిసింది ఏడు ఉందని?
అలా మన ఏడీ గారు వాళ్ళు పలానా దగ్గరికి పోతే బాగా చేసి రిపోర్ట్ ఉంది మంది చేయిస్తారని చెప్పి మా డాక్టర్ ఇక్కడ పంపిస్తారు మమ్మల్ని.
ఉమ్.
కానీ ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మా దగ్గర రూపాయలు కూడా కరెక్షన్ చేయకుండా మాకు తొందరగానే వీళ్ళు తొందరగానే వాళ్ళు పన్ను కూడా కాపుకొని మమ్మల్ని లేట్ చేయకుండా పంపిస్తాను సార్ వాళ్ళు.
ఉమ్. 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 మీకు బాగా ఆ, ఉపయోగపడుతుంది.
అనుకూలంగా ఉంది, బాగా అనుకూలంగా వచ్చిన వాళ్ళు కూడా వీళ్ళు కూర్చొని కొంచెం వెయిట్ చేయనా పది నిమిషాలు రిక్వెస్ట్గా మాట్లాడుకోవడం జరుగుతుంది.
ఆ. ఉమ్, ఉమ్.
హ్యాపీగానే ఇక్కడ డ్రెస్ జరుగుతుంది సార్.
ఉమ్. ఉమ్.
కాబట్టి దీనివల్ల కూడా గోగులకు జబ్బు అనేది తొందరగా రికవర్ అవుతుంది.
ఉమ్.
ఈ ల్యాబ్ లేకపోతే రికవర్ కాదు.
కాదు. ఆ. ఏ చూసినారు కదా, ఇక్కడ రై- ఇక్కడ రాయచోటిలో ఉండేటువంటి ప్రయోగశాల రైతులకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది అందరూ కూడా తెలుసుకొని, తెలియని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పశువులు ఏదైనా కూడా ఏదైనా బాగలేని పశువులు ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి ఆ వ్యాధి ఏ వ్యాధి అనేది ఒక నిర్ధారణ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ, తొందరగా నయమయ్యేదానికి ఉంటుంది.
చాలా చాలా వ్యయ ప్రయాస ప్రయాసం కూడి జ్వరానికి సంబంధించి.
కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలని కూడా మా ఛానల్ నుంచి తెలియజేస్తున్నాం. Thank you.